Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. ఈరోజు నేను మీకు ఆలు పరాటా చేసి చూపించబోతున్నాను. రెండు బంగాళదుంపలు పెద్దవి తీసుకున్నానండి. అలాగే ఉడకపెట్టేసుకున్నాను చిన్న ముక్కలుగా చేసుకుని. అలాగే మిక్సీ జార్లో చిన్న అల్లం ముక్క, అలాగే నాలుగు గ్రీన్ పచ్చిమిరపకాయలు, అవి కారంగా ఉంటాయి, అది మిక్సీ పట్టేసుకున్నాను. అలాగే చాపర్లో ఒక ఉల్లిపాయ, కొత్తిమీర కూడా పెట్టేసుకు చాప్ చేసేసుకున్నాను, సన్న ముక్కలుగా చేసేసుకున్నాను.
నూనె వేడెక్కిందండి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు, కొద్దిగా ఇంగువ వేసి వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న అల్లము పచ్చిమిర్చి పేస్ట్, అది కొద్దిగా వేగిందండి. ఇప్పుడు ఉల్లిపాయ కొత్తిమీర చేసుకున్నాం కదా, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ కొత్తిమీర. ఇప్పుడు మ్యాష్ చేసుకున్న ఆలు, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కదండి, కొద్దిగా
కారం అనేది చూసి వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువైతే తినలేం కదండి, అందువల్ల చూసి వేసుకోవాలన్నమాట. అలా టేస్ట్ అయితే సూపర్ కుదిరిందండి కూర, చాలా చాలా బాగా కుదిరింది టేస్ట్ అయితే. కొంచెం మగ్గడానికని కొంచెం నీళ్ళ చుక్కలు చిలకరించానండి. ఆలు కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందుకు ముద్దలా ఉంటుంది కదా, ఉప్పు కారం కలవడానికని ఒక చుక్క నీళ్ళు చుక్కలు పోసాను. చూసారు కదా ఎన్ని వేసాను, అంతే. అది బాగా దగ్గర పడుతుంది, ఉప్పు కారం బాగా కలుసుకుని మొత్తం కలిసి బాగా దగ్గర పడుతుంది అన్నమాట. నేను మీకు ఈ కూరతో పరాటాలతో పాటు ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను. అదేంటో చివరికంటా చూడండి వీడియో, ఓకేనా ఫ్రెండ్స్? ఒకే పిండితోటి ఒకే కూరతోటి రెండు రకాల ఐటమ్స్ అన్నమాట. చాలా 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 బాగుంటుంది చూడండి. రెండు మూడు రకాలు చేసుకోవచ్చండి దీంతో, ఈ కూరతోటి. మీకు తెలుసు, ఆలు బోండా చేసుకోవచ్చు, తర్వాత బాటీలు చేసుకోవచ్చు. చూపిస్తానండి ఈసారి బాటీ ఎలా చేయాలో కూడా చూపిస్తాను మీకు. చాలా బాగుంటాయి బాటీ కూడాను. చాలా పురాతన కాలం, అది నార్త్ వాళ్ళు ఎక్కువగా తింటారు.
రెడీ అయిపోయిందండి. చూసారా, చక్కగా కూర రెడీ అయిపోయింది. చల్లారనిద్దాము. కొంచెం నిమ్మకాయ రసం, చపాతీ పిండి కలుపుకుందాము ఇప్పుడు. కొద్దిగా పంచదార, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా నూనె, మీకు ఎంతమందికి తెలుసు చపాతీలు పాలు పోసి కలుపుకుంటే చాలా చపాతీ పిండి పాలు పోసి కలిపితే సాఫ్ట్గా వస్తాయని ఎంతమందికి తెలుసు? నేను నేను సగం గ్లాసు పాలు పోసుకున్నాను, మిగిలినది కొంచెం నీళ్లు పోసి కలుపుకుంటున్నాను.
చపాతీ పిండిలో గోరువెచ్చటి పాలు పోసి కలుపుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి. మీరు అప్పటికప్పుడు చేసుకున్నా కూడా చపాతీలు చాలా బాగా వస్తాయి. నేను చెప్పాను కదా పరాటా చేసి చూపిస్తున్నానని చెప్పాను కదా, పరాటా చేయబోతున్నానని చెప్పాను కదా.
చపాతీ పిండి కలపడం అందరికీ తెలిసిందే కదండి.
నేను మైదా పిండి యూజ్ చేయకుండా చపాతీ పిండితోటి చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట. అది పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కూడా కాకుండా ఒక మోస్తరుగా కలుపుకోవాలి, సాఫ్ట్గా ఉండాలి. ఏమండి, ఏదైనా మన చేతుల్లో ఉందండి. ఆడవాళ్ళ చేకి రాని పని అంటూ లేదు, మనం చేసే విధానంలోనే ఉంటుంది.
కలిపేసిన తర్వాత పైన కొంచెం
కొంచెం శ్రద్ధ పెట్టి చేశామంటే అద్భుతాలు సృష్టించవచ్చు ఏ పనైనా సరే. వంట పనే కాదండి, బయట పనులైనా సరే ఆడవాళ్ళు చేయలేని పనులంటూ ఏమీ లేవు.
దీన్ని కాసేపు నాననిద్దాం.
నిజానికి నేను మైదాపిండి కలపాలి, మైదాపిండి ప్లేస్లో నేను గోధుమ పిండి కలిపి గోధుమ పిండితోటి మాత్రమే చెయ్యాలని అనుకున్నాను, దాంతో చేస్తున్నాను అన్నమాట.
చపాతీ పిండి నానిందండి. ఇప్పుడు ఇలా చిన్నగా చేసుకుని చపాతీ ఇందులో ఈ ఉండ పెట్టేసుకుని కూరది నేను వీడియో ఆన్ చేశాను అనుకుని చూపించలేదండి. చక్కగా నెయ్యి వేసి కాల్చుకున్నాను. సిమ్లో పెట్టి కాల్చుకోవాలి చక్కగా
పరాటాలకి నెయ్యితో కాల్చుకుంటేనే బాగుంటాయండి. అది చాలామందికి తెలిసే ఉంటుంది.
ఆలు పరాటా. చూడండి, నెయ్యి వేసి కాల్చుకుంటే yummy yummy tasty tasty
Aloo parotta ready అయిపోయినట్టేనండి. ఒక పక్క నేను చేస్తుంటే వేడిగా ఉన్నది కదా అని చెప్పి మా వారు అడిగితే పెట్టేశానండి. వీడియో కోసం కూడా ఉంచలేదు నేను, ముందు చేసింది ఆయనకి పెట్టేసేసాను. సరే చేస్తున్నాను కదా ఇంకా అని చెప్పి సింపుల్గా చెరో రెండు చేసుకున్నాము. అంతకంటే తినలేమండి, ఎందుకంటే స్టఫ్ ఉంటుంది కదా ఇందులో, ఎక్కువగా ఆలు స్టఫ్ ఉంటుంది కదా, అందులోనూ చపాతీ పిండి కూడా హెవీగానే ఉంటుంది కాబట్టి ఇలాగా చేసేసుకున్నాను. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి ఆలు పరోటా రెడీ అయిపోయింది.
కాలిపోయిందండి రెండు వైపులా కూడా.
ఇప్పుడు నెక్స్ట్ ఐటెంకి వెళ్దాము.
నేను చేసుకున్నాక చూపిస్తాను.
కొంచెం కూర మిగిలిందండి, అందుకని సాయంత్రానికి దాన్ని స్నాక్ లాగా చేసుకుందామని రెడీ అయిపోయాను. ఇదిగోండి నా ఆలు పరోటా. ఇప్పుడు ఏంటంటే ఏం చేయబోతున్నాను అంటే సేమ్ కర్రీ కాబట్టి టేస్ట్ అద్భుతంగా ఉందండి. ఇంకా అది మళ్ళా అలా ఉంచేస్తే రెండు మూడు రోజులైనా కూడా ఫ్రిడ్జ్లోంచి తీయలేము. అందుకోసమని సమోసాలాగా చేద్దామని చెప్పి అదే పిండి ఎలాగో కలిపిన చపాతీ పిండి ఉంది కదా అని చెప్పేసి నేను మీకు చూపించలేదండి. ఇందులో కొద్దిగా వాము కలిపాను. వాము కలిపి వద్దని మీకు కనపడుతున్నాయా చిన్న చిన్న గింజల్లాగా పిండిలోను వాము కలిపానండి. వాము కలిపి ఆ చపాతీ పిండిలో మనం మైదాతోటి చేసుకునే బదులు ఇలా చపాతీ పిండితోటి చేసుకుంటే హెల్దీ కదండి. ఎలాగూ పిండి ఉంది, మనం ఎలాగూ హెల్త్ కాన్షియస్నెస్ తోటే చేయాలని అనుకున్నాం కాబట్టి నేను గోధుమ పిండితోటి చేస్తున్నానండి. ఉన్న కూర రెండో మూడో అయ్యాయండి. చక్కగా చాలా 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 టేస్టీగా ఉన్నాయి. అసలు ఇది ఎడిటింగ్ చేస్తున్నాను నేను, నిజానికి తినేసిన తర్వాత ఎడిటింగ్ చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి, మామూలుగా కాదు. అంటే నేను చేశాను కదా అని చెప్పి చెప్పట్లేదండి, నిజంగా టేస్ట్ అయితే అద్భుతంగా కుదిరింది. బజార్లో ఉన్నట్టే కుదిరిందండి టేస్ట్, అంత టేస్టీగా ఉంది. చపాతీని సమోసా చేయాలంటే కనుక మనము ఓవెల్ షేప్లో ఒత్తుకోవాలండి. ఓవెల్ షేప్లో ఒత్తుకొని చూసారు కదా, నేను చుట్టూరా నీళ్లు రాశాను బాగా అంటుకోవడానికి కోసమని. నూనె నీళ్లు రాసి దాన్ని ట్రయాంగిల్ షేపులో మడత పెట్టుకున్నాను. నాకు వీడియోది పెద్ద ప్రాబ్లం అయిపోయిందండి, ఎవరైనా తీస్తే బాగుండని అనిపించింది, కానీ తీసేవాళ్ళు ఎవరూ లేరు. చెప్పాను కదా, మా వారికి అసలు ఫోను వీడియో తీయడం అన్నది అస్సలు చేత కాదు. చూసారు కదా, అలా కిందనే పెట్టుకుని నేను చూపిస్తున్నాను గ్యాస్ కట్ కౌంటర్ మీద. సో అలా ట్రయాంగిల్ షేప్లోనే మడత పెట్టుకుని అందులో కూర పెట్టేసేసుకొని ఫోల్డ్ చేసేసుకొని నూనెలో వేయించేసుకోవడమే. సో ఇది ఇది ఫ్రెండ్స్, అసలు ఎంత చాలా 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 టేస్టీగా ఉన్నాయి. నిజం చెప్పాలంటే అచ్చం బజార్లో కొన్న సమోసా మాదిరే టేస్ట్ వచ్చిందండి, చాలా బాగుంది. నేను ఎక్కువగా బయట నుంచి ఏమీ తెప్పించనండి, మీకు తెలుసు, మీరు చూసే ఉంటారు నా వీడియోస్లో ఎక్కువ శాతం అన్నీ నేను ఇంట్లోనే చేస్తాను. నాకు రానిదంటే ఏం లేదండి, గొప్ప కోసం చెప్పట్లేదు, నాకు రానిదంటూ ఏమి లేదు, నాకు అన్నీ చేయడం వచ్చు. అందువల్ల నేను బయట నుంచి చాలా చాలా తక్కువ తెప్పిస్తాను. ఎప్పుడో ఓపిక లేకపోతే తప్పితే నేను బయట నుంచి తెప్పించుకోవడం అనేది చాలా తక్కువ. చూసారు కదా, రెడీ అయిపోయాయి సమోసా. ఫోల్డింగ్ కొంచెం అటు ఇటు అయ్యింది కానీ చాలా టేస్టీగా ఉంది. బజార్లో మాదిరిగానే నేను పచ్చిమిర్చి కూడా వేయించుకున్నాను, వేయించుకుని ఉప్పు చల్లుకున్నాను. సూపర్ టేస్టీగా ఉందండి.
చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఎవరైనా వీడియో తీసే వాళ్ళు ఉంటే కనుక కాన్సన్ట్రేషన్ దాని మీద ఉంటుంది, మనం చేసుకోవచ్చు. ఇలా చల్లేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేయించుకుని, అసలు ఎంత అసలు కారం అన్నవి లేవండి. గ్రీన్ పచ్చిమిరపకాయలు అయినా కూడా ఇలా వేయించి ఉప్పు చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఓ లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఎలా ఉంది అనేది. అదే అది ఫ్రెండ్స్, ఓకేనా? కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.